సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని మన్నే బంధువుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మన్నే కుల బంధువులుతో పాటు వెనుకబడిన అన్ని కులాల అభివృద్ధికి కృషి చేస్తుందని అన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో మన్నే కుల బంధువులు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మన్నే నారాయణ, ప్రధాన కార్యదర్శి మన్నే వెంకట్, మన్నే శ్రీనివాస్, మన్నే శివకుమార్, మన్నే ఈశ్వర్, దండెం బుదయ్య, మన్నే భూచయ్య మరియు రాష్ట్ర సంఘం అధ్యక్షులు సుధాకర్, నాగభూషణం, సాయిబాబా, నర్సిములు యాదగిరి సంఘం కార్యవర్గం సభ్యులు మహిళలు పాల్గొన్నారు.
మన్నే కుల ఆత్మీయ సమ్మేళనం మమ్మల్ని ఆహ్వానించడము, సత్కరించడము చాలా సంతోషము. మీతో కొన్ని అనుభవాలు మీతో పంచుకుంటాను ఈరోజు. మొట్ట మొదట మనము ముందు రాష్ట్ర మన్యకుల అధ్యక్షులు నరసింహులు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు సుధాకర్ గారు సుధాకర్ గారు, అదేవిధంగా నాగభూషణం గారు, సాయిబాబా గారు, తర్వాత జిల్లా అధ్యక్షులు మన్నే నారాయణ గారు, మన్నే శివకుమార్ గారు, మన్నే శ్రీనివాస్ గారు, మన్నే ఈశ్వర్ గారు, మన్నే వెంకట్ గారు, మిత్రులారా, కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటాను. మీ అందరి పక్కకి జరిగితే కొద్దిగా మనము దళితులుగా, షెడ్యూల్ కాస్ట్గా బాబాసాహెబ్ పుణ్యమా అని చెప్పేసి మనకు గుర్తింపు వచ్చింది, గౌరవం వచ్చింది, రక్షణ వచ్చింది. విద్య ఉద్యోగాలలో మనకు అవకాశాలు వచ్చినాయి. అసలు మన చరిత్ర ఏంది? పంతొమ్మిది వందల యాభైలో ఆనాడు మన రాజ్యాంగ పరంగా బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల ముప్పై ఐదు ముప్పై ఆరులో మొదలైంది. ఫలానా జాతులు దళిత జాతులు, ఫలానా జాతులను దళిత జాతులు అనకుండా షెడ్యూల్ కాస్ట్గా అభివర్ణించాలి, వారికి సముచిత స్థానము, కోటా, రిజర్వేషన్ కల్పించాలి అని ఒక వాదన స్టార్ట్ అయింది. కాన్స్టిట్యూషన్లో షెడ్యూల్ కాస్ట్గా గుర్తింపు పొందినాము. అది కొనసాగుతూ నైన్టీన్ ఫిఫ్టీలో దేశం మొత్తంలో కూడా ఆ రాష్ట్రాల వృత్తుల ఆధారంగా దళితులుగా, ఆదివాసులుగా రెండు వర్గాలుగా మనకు గుర్తింపు వచ్చింది. మన రాష్ట్రంలో నిజాం పాలన, ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం హైదరాబాద్ స్టేట్, సమైక్య రాష్ట్రం, ఆ తర్వాత ప్రత్యేక రాష్ట్రం. ఎన్ని కులాలు ఉన్నాయి? యాభై తొమ్మిది కులాలు. ఈ కులాలలో మళ్ళీ భేదాలు ఎందుకున్నాయి? అందరము ఓ కోవకు చెందిన వాళ్ళమే, మళ్ళీ భేదాలు ఎందుకున్నాయి? అందరి చరిత్ర ఏదో ఒక రకంగా అస్పృశ్యతకు సంబంధించింది. మరి ఈ భేదాలు ఎందుకు వచ్చినాయి? ఇప్పుడు నాకు వెంకట్ చెప్తుండే, అధ్యక్ష చెప్తుండే, సార్ మేము గ్రామ కాపలాదారులు, మేము లాటంగా మీరు ఆ వృత్తిలో ఉన్నారు. కానీ బాబాసాహెబ్ కల ఏందన్నాడు? ఎక్కడ కూడా కులాల మధ్యలో సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అంతరాలు పెరగకూడదు, అంతరాలు పెరగకూడదు. చరిత్రలకు పోతే మొట్టమొదట వర్గీకరణ జరిగింది పంజాబ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. ఆ తర్వాత హర్యానా, తర్వాత తమిళనాడు. ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఆరు, తొంభై తొంభై ఐదులో మా వాటా మాకు కావాలని ఉద్యమం మొదలైంది. మనం ఏ యాంగిల్లో చూడాలి ఇది? ఏదో ఒక జాగాలో అసమానతలు పెరుగుతున్నాయి, అసమానతలు పెరగకూడదు. బాబాసాహెబ్ కలగన్న ఆ కలనే కలకే విరుద్ధంగా ఉంటుంది ఇది. కులాలు వేరే కదా, యాభై తొమ్మిది కులాలు. తొంభై ఏడులో.